Hello friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక మిథున అయితే వాళ్ళ నాన్నతో గొడవపడి మరీ ఇక వాళ్ళ నాన్నకి ఎంత పట్టుదల ఉందో, నేను కూడా తన కూతుర్నే కాబట్టి నాకు కూడా అంతే పట్టుదల ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నా భర్తని విడిపించుకోకుండా ఇంటికి వెళ్ళనని చెప్పి ఇక తన భర్తనైతే విడిపించుకొని ఇక దేవాతో పాటి కలిసి ఇంటికైతే వెళ్తుంది. ఇక దేవా కూడా చాలా షాక్ అవుతాడు. ఇదేంటిది, ఈ అమ్మాయి నా కోసం వాళ్ళ నాన్నతో కూడా గొడవపడి నన్ను విడిపించిందని మిథునకైతే thanks చెప్పాలని దేవా చూస్తూ ఉంటాడు. ఇక ఇంటికి తీసుకెళ్ళాక వాళ్ళ అత్తయ్యతో, ఇదిగోండి అత్తయ్య, మీ అబ్బాయిని తీసుకొస్తానని మీకు మాట ఇచ్చాను కదా, తీసుకొచ్చాను అని చెప్తుండడంతో, నువ్వు నీ మాటని నిలబెట్టుకున్నావమ్మా, నిజంగా నువ్వు ఇప్పుడు నా ఇంటి కోడలివి అని ఒప్పుకుంటున్నాను. మీ వాళ్ళతో కూడా గొడవపడి నా కొడుకుని తీసుకొచ్చావు. తను కట్టిన ఆ తాళికి విలువ లేదని మేము ఎంతమంది చెప్పినా నువ్వు మాత్రం ఆ తాళి నా మెల్లో పడింది కాబట్టి తనే నా భర్త, ఇదే నా అత్తిల్లని చెప్పి పట్టుదలతో ఉన్నావు. ఇప్పుడిప్పుడే నీ గురించి నాకు అర్థమవుతుందమ్మా. నువ్వు నిజంగా నా ఇంటికి నా కోడలుగా రావడం మా అదృష్టం అని చెప్పి ప్రేమగా దగ్గరికి తీసుకొని మిథున నుదిటినైతే ముద్దు పెడుతుంది. దాంతో ఇక మిథున, మీరైనా నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks అత్తయ్య, ఇక మీదట నేను ఏ పనులు చేస్తానన్నా కాదనరు కదా అని అంటుండడంతో, ఎందుకు కాదంటానమ్మా, ఇప్పుడు ఈ ఇంట్లో నీకు కూడా బాధ్యత ఉంది, నువ్వు కూడా కోడలివే అని చెప్పి అంటుంది. ఇక మిగతా ఇద్దరు అలానే చూస్తూ ఉండడంతో ఇక సూర్యకాంతం ప్రమోదినితో, చూసావా అక్క, అత్తయ్య గారు తనని నెత్తి మీద పెట్టుకుంటున్నారు, దేవాని విడిపించుకొని వచ్చిందని. ఇంకేముంది, దానికి రేపటి నుంచి కొమ్ములు వస్తాయి, అత్తయ్య గారితో పాటు తను కూడా మన పైన పత్తనం చెలాయిస్తుందని చెప్తుండడంతో ప్రమోదిని, అలా ఎందుకు అనుకుంటావు సూర్యకాంతం, నిజంగా మిథున చాలా గ్రేట్ అని అంటుండడంతో నువ్వు కూడా సరిపోయావులే అని చెప్తూ ఉంటుంది. ఇక అలాగే దేవా అయితే మిథుననే గమనిస్తూ ఉంటాడు ప్రతిసారి తనేం పని చేస్తున్నా. ఇక మిథున, ఏంటి తను నా వంక అలా చూస్తున్నాడు అని చెప్పి, ఏం కావాలి నీకు, ఎందుకు నా వంక అలా చూస్తున్నావు పదే పదే అని అంటుండడంతో, అది నేను నీతో ఒకటి చెప్పాలని అంటాడు. దాంతో మిథున, ఏంటి ఏం చెప్పాలి, ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పాలా, అదే కదా, నువ్వు ఎంత చెప్పినా ఏం చెప్పినా నేను మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళిపోనని అంటుంది. దాంతో దేవా అది కాదని అంటాడు. ఇక మిథున మరేంటి అని అంటుండడంతో అది thanks అని అంటాడు. ఇక మిథున, నీకు thanks చెప్పడం కూడా వచ్చా, అయినా ఎందుకు అని అంటుండడంతో, అదే నన్ను విడిపించావు కదా మీ నాన్నతో గొడవపడి మరీ అని అంటాడు. దాంతో మిథున, నిన్ను విడిపించినందుకు నాకెందుకు thanks, అయినా భార్యగా అది నా బాధ్యత, భర్తగా నిన్ను కాపాడుకోవడం. ఆ పనే నేను చేశాను. ఈ పరిస్థితుల్లో ఏ భార్య ఉన్నా అలానే చేస్తుంది అని అంటుండడంతో దేవా అలా కాదు, నేను నీ మెల్లో ఆ రోజు ఆవేశంతో తాళి కట్టానే తప్ప మన ఇద్దరికి పెద్దలు కుదిర్చిన సంబంధం కానీ పెద్దలు పెళ్లి చేసింది కానీ ఏం లేదు కదా అని అంటుండడంతో పెద్దల కన్నా ఆ దైవం సమక్షంలో మన ఇద్దరి పెళ్ళైంది. నువ్వు దాన్ని నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, కానీ నేను మాత్రం నమ్ముతున్నాను. అందుకే జీవితాంతం నీతో పాటు కలిసి ఉండాలని వచ్చాను, నువ్వు ఎలాంటి వాడివైనా అని అంటుంది. దాంతో దేవా ఆ మాటలకి సైలెంట్గా ఉంటాడు. ఇక మిథున తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక దేవా నేను అనుకున్నట్టు ఈ అమ్మాయి చెడ్డదేం కాదు, తను చాలా మంచిది, తన మనసు చాలా మంచిది. అలాగే తనంతా చదువుకున్నా తనలో కాస్త కూడా గర్వం అనేది కనిపించడం లేదు అని చెప్పి ఇక మిథున గురించి ఆలోచించడం అయితే మొదలు పెడతాడు. దాంతో ఇక మిథున కూడా ఏంటి తను ఈరోజు నాతో thanks అని చెప్పి మాట్లాడాడు, బహుశా నేను కాపాడినందుకు కృతజ్ఞతగా చెప్పుంటారులే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మిథున వాళ్ళ అత్తయ్య, అమ్మ నువ్వు ఇక పరాయిదానిలా అలా దూరంగా కూర్చొని ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు కూడా మాతో పాటే కూర్చొని భోంచేయి అని అంటుండడంతో సత్యమూర్తి ఏంటి నువ్వు చేస్తున్నదని అంటాడు. దాంతో అవునండి, నేను ఈ అమ్మాయిని కోడలుగా ఒప్పుకున్నాను, తను ఇప్పుడు మాతో మా అందరిలో ఒకటి అని చెప్పడంతో ఏంటి నువ్వు మాట్లాడేదని అంటాడు. ఇక తను ప్లీజ్ అండి, తన గురించి నాకు అంతా తెలిసింది, తను నిజంగా ఏదో పట్టుదలతో ఇక్కడికి రాలేదండి, తను దేవాతోనే జీవితం అనుకొని వచ్చింది. ఇక ఎన్ని రోజులు అమ్మాయిని దూరం పెడతాము, అలా పెట్టి మీరు సరిగ్గా భోజనం తింటున్నారా అని చెప్పడంతో ఇక సత్యమూర్తి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అంటాడు. ఆ తర్వాత ఇక మిథున కూడా వాళ్ళందరిలో కలిసిపోయి ఇక వాళ్ళతో పాటే కలిసి భోజనం చేస్తూ ఉంటుంది. ఇక దేవా గురించి వెయిట్ చేస్తూ రో రోజు ఇక దేవా కూడా దగ్గరుండి భోజనం అది వడ్డిస్తూ ఉండడంతో ఇక దేవా కూడా సైలెంట్గా ఉంటాడు. ఇక మిథున భోజనం వడ్డిస్తున్నా కాదనకుండా తింటూ ఉంటాడు. ఇక అలా అయితే దేవా మిథున మధ్య కాస్త స్నేహం అయితే కుదురుతుంది. అలాగే ఇక దేవ గొడవలు పడుతూ ఉండడంతో మిథునకైతే అస్సలు నచ్చుతూ ఉండేది కాదు. ఎందుకు ప్రతి విషయాల్లో కలగజేసుకుంటూ ఇలా గొడవలు పడుతున్నావు అని అంటుండడంతో ఏదైనా అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ సహించలేను అందరిలాగా, అందుకే నేను ఎవ్వరికీ నచ్చనని చెప్తూ ఉంటే ఇక మిథున ఇతన్ని ఎలాగైనా మార్చాలి, ఇతనిలో ఈ ఆవేశాన్ని కోపాన్ని తగ్గించాలి, అప్పుడే అలాగే అత్తయ్య మామయ్య కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక మిథున దేవాని మార్చే ప్రయత్నంలో అయితే ఉంటుంది. ప్లీజ్ ఇలా జరుగుతుందో లేదో తెలియదు, ఇలా జరిగితే బాగుంటుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి please. Thank you for watching.